హాయ్ ఎవ్రీవన్, ఈరోజు paneer preparation and paneer curry total process మీకు ఒక వీడియోలో నేను చూపించబోతున్నాను. ముందుగా ఒక 2 లీటర్స్ పాలని ఈ విధంగా బాయిల్ చేసుకోండి. మంచిగా బాయిల్ అయిన తర్వాత ఒక 2 నిమ్మకాయల్ని పిండేసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ మరుగుతున్న పాలల్లో యాడ్ చేసుకోండి. మనం యాడ్ చేసుకున్న ఒక 2 మినిట్స్కే పాలు అనేది విరిగిపోతుంది. చూడండి, మనం నిమ్మరసం పోయగానే కొంచెం కొంచెంగా మనకు తెలుస్తుంది ఈజీగా. చూసారు కదా, విరిగిపోయినట్లు ఏ విధంగా కనిపిస్తుందో ఆ విధంగా పాలు అనేది విరిగిపోవాలి. మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. ఈ విధంగా పాలు మరుగుతున్నప్పుడు మనము గిన్నెలో చెంచా ఉంచడం వల్ల కూడా మనకి పాలు అనేవి పొంగవు. నార్మల్ టైంలో కూడా ఒకసారి ట్రై చేయండి ఈ టిప్. ఈ విధంగా పాలు విరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా విరిగాయో. వెనిగర్ కూడా వాడొచ్చు మనం నిమ్మరసం ప్లేస్లో. ఈ విధంగా విరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక క్లాత్ తీసుకొని అందులో వడకట్టుకోండి. మనం క్లాత్లో వడగట్టేటప్పుడు ఎగ్జిస్ట్ వాటర్ మొత్తం తీసేసుకోండి. ఈ విధంగా కింద ఒక గిన్నె పెట్టడం వల్ల ఏంది అంటే వాటర్ మొత్తం అందులోకి వెళ్ళిపోతాయి, మనకి ఓన్లీ పన్నీర్ మాత్రమే పైన ఉండిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ తీసేసుకోండి. ఈ విధంగా గిన్నె పైన నీట్గా క్లాత్ని ప్లేట్ చేసుకొని పన్నీర్ మొత్తాన్ని నీట్గా స్ప్రెడ్ చేయండి. ఒక 15 మినిట్స్ అలా వదిలేయండి పన్నీర్ని. పన్నీర్ పైన వెయిట్ పెట్టేసి వదిలేయండి. దానివల్ల దాంట్లో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాతనే మనకి ఫుల్ పన్నీర్ అనేది ప్రిపేర్ అవుతుంది. మీ దగ్గర ఏది వెయిట్ ఉంటే అది పెట్టేసుకోండి. ఒక 15 మినిట్స్ తర్వాత తీసేసి చూడండి, పన్నీర్లో ఏమాత్రం వాటర్ అనేవి ఉండవు.
ఈ విధంగా రెడీ చేసుకున్న పన్నీర్ని మనకు ఏ విధంగా అయితే నచ్చుతుందో ఆ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పన్నీరు. ఈ విధంగా మనం చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ని చాలా పఫీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది పన్నీర్. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకోండి. ఇప్పుడు మనం పన్నీర్ని ఏ విధంగా కర్రీ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా పన్నీర్ని, అందులో కొంచెం సాల్ట్, కారం, మీ దగ్గర మసాలా పౌడర్ ఉంటే మసాలా, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్స్ ఆయిల్ వేసుకోండి. ఇంకా మీ దగ్గర మసాలా ఐటమ్స్ ఉంటే యాడ్ చేసుకోండి. నేను ఓన్లీ 2 ఐటమ్స్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక 2 ఉల్లిగడ్డల్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా గోలనివ్వండి ఆనియన్ని. ఈ విధంగా గోలిన తర్వాత ఒక 2 టమాటాలని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. టమాటా కూడా మంచిగా మగ్గిన తర్వాత పక్కకు తీసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక 1 టేబుల్ ఆయిల్ వేసుకొని ఇందాక మనం మసాలా ఐటమ్స్ పట్టించి పెట్టాం కదా పన్నీర్కి, అవి ఇందులో యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనకి పన్నీర్కి కారం మసాలా అనేది కొంచెం మంచిగా పడుతుంది. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోండి. మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక 1 టేబుల్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇందాక గ్రేవీ పట్టుకున్నాం కదా మనం, ఆ గ్రేవీని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ విధంగా మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఆ విధంగా మగ్గనివ్వండి. ఆయిల్ అనేది మనకి మంచిగా గ్రేవీ పైనకి తేలాలి, అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్ గ్రేవీ అనేది ప్రిపేర్ అవుతుంది. మీకు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి అని అనిపిస్తే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వదిలేయండి.
5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. అందులో మనకి కర్రీకి సరిపడా కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. మనం ముందే వేసుకున్నాం కదా సాల్ట్, ఒకవేళ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇందులోనే కొంచెం పెరుగు యాడ్ చేసుకోండి. మంచిగా కలుపుకోండి పెరుగును కూడా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. వాటర్ కొంచెం యాడ్ చేసుకోండి ఒకవేళ మీకు అవసరం అనిపిస్తే, లేదు అంటే అలానే మగ్గనివ్వండి. కొంచెం గ్రేవీ థిక్నెస్ వచ్చింది అని అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. 2 మినిట్స్కి మూత తీసి చూస్తే ఈ విధంగా ఆయిల్ అనేది కొంచెం పైనకు వస్తుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకోండి, లేదంటే అడుగంటుతుంది గ్రేవీ అనేది. 2 మినిట్స్కి ఆయిల్ అనేది మొత్తం పైనకు వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా. ఈ విధంగా ఆయిల్ పైనకు వచ్చిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్ని, ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేయండి. కొత్తిమీర అయినా లేదంటే కస్తూరి మేతి అయినా వేసి గార్నిష్ చేసుకొని ఒక 2 మినిట్స్ స్టవ్ పై పెట్టేసి వదిలేయండి. మనకి పర్ఫెక్ట్ పన్నీర్ కర్రీ అనేది ప్రిపేర్ అవుతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అనేది మంచిగా పైనకి తేలి పన్నీర్కి కూడా మంచిగా పడుతుంది. ఈ విధంగా ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పర్ఫెక్ట్ పన్నీర్ కర్రీ రెడీ.